కాగజ్నగర్ పట్టణం ఒక ఇండస్ట్రియల్ టౌన్ అధ్యక్ష. గతంలో మా తండ్రి గారు పాల్వాయి పురుషోత్తంరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బస్టాండ్ నిర్మాణం జరిగింది. బస్ డిపో నిర్మాణం కోసం కూడా కొంత విలువైన భూమి సేకరించి పెట్టడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలోని పెట్రోల్ పంప్ ఏరియాలో విలువైన భూమి అందుబాటులో ఉంది. దయచేసి మంత్రి గారు దయదలిచి మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, ఆది ఆదివాసులు గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఒక బస్ డిపో ఏర్పాటు చేస్తే ఆ భూమి అన్యాక్రాంతం, దాని మీద వంద మంది కళ్ళు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఆ భూమి అన్యాక్రాంతం కాక కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లనే బస్ డిపోగా డెవలప్ డెవలప్ చేస్తే ఉభయతారకంగా ఉంటుందని మంత్రి గారికి తెలియజేస్తున్నా. గతంలో నేను మంత్రి గారిని కలిసి విజ్ఞాపన పత్రం కూడా ఇచ్చిన. కాబట్టి దయదలిచి ఈ విజ్ఞాపనను స్వీకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ మంత్రి గారు.
సార్ అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినట్టుగా, పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు అడిగినట్టుగా వారి బస్ డిపోకు సంబంధించి గతంలోనే డిఎంఎఫ్టీ కింద ఫండ్స్ ఇచ్చిన ప్రాసెస్ ఉంది. కోర్టు స్టే వెకెట్ చేయడానికి కూడా మా డిపార్ట్మెంట్ మరొక్కసారి దాన్ని పునఃసమీక్షించమని కోరుతూ తొందరలోనే కోర్టు స్టే వెకెట్ కాగానే బస్ డిపో నిర్మాణం చేస్తామని చెప్తూ, నూతన బస్సు రూట్లకు సంబంధించి వారు ప్రస్తావించినారు. వారి దగ్గర లిఖితపూర్వకంగా తీసుకొని వాటన్నింటిని పరిశీలించి ఆర్టీసీ బస్సుల ఏర్పాటు చేస్తారు అధ్యక్ష. తర్వాత గౌరవ వేములవాడ శాసనసభ్యులు అడిగినట్టుగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటే చాలా ఒక దక్షిణ కాశీ లాంటి టెంపుల్, శివరాత్రికి సంబంధించిన జాతర వస్తుంది అధ్యక్ష. ప్రత్యేకంగా ఎప్పుడు కూడా జాతరకు బస్సులు నడుపుతాం. అదేవిధంగా భక్తుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా రోజువారీ కూడా బస్సులు నడిపేటువంటి ప్రక్రియలో ఇప్పటికే ఆ సంబంధిత జిల్లా శాఖ మా అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. దాంతోపాటుగా వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ముగ్గురు టెంపుల్ పక్క పక్కనే ఉంటాయి. ముగ్గురికి మూడు టెంపుల్లకు సంబంధించి కూడా ఇంటర్లింక్ బస్సు నడిపేటువంటి ఒక ప్రయత్నం. ఎందుకంటే వేములవాడ వచ్చిన వాళ్ళు కొండగట్టు వెళ్తారు, కొండగట్టు నుంచి ధర్మపురికి వెళ్తారు కాబట్టి ఆర్టీసీ పరంగా కూడా సౌకర్యం ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి కూడా వారు కొన్ని కొత్త బస్సులు అడిగినారు, అది కూడా లిఖితపూర్వకంగా తీసుకుంటామనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తూ, దాంతోపాటుగా గౌరవ సిర్పూర్ కాగజ్నగర్ శాసనసభ్యులు అడిగినట్టుగా బస్ డిపోకు సంబంధించి ప్రస్తుతానికి అవకాశం లేదు అధ్యక్ష. జిల్లా కేంద్రాలైనటువంటి ములుగు, పెద్దపల్లి తీసుకున్నాం. ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఒక పాలసీగా జిల్లా కేంద్రాలు, ఎందుకంటే దాదాపు పది పన్నెండేళ్ల కిందనే డిపోలు తప్ప మళ్ళీ కాలేదు కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో డిపో ఏర్పాటు వెంటనే చేయలేం, కానీ పరిశీలనలో ఉంటుంది. తప్పకుండా స్థలానికి సంబంధించి మా శాఖ అధికారులకు ఏదైతే ఇప్పటికే మీరు స్థలం ఆర్టీసీకి డిపో కొరకు తీసుకున్నారో దాన్ని రక్షించుకుంటాం. దాంతోపాటుగా కొత్త రూట్స్కు సంబంధించి కూడా వారిని పరిశీలన చేస్తామనే మాట మనం చేస్తూ, ఆర్టీసీకి సంబంధించి రెండు మూడు అంశాలుగా ఈరోజు ఆర్టీసీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పెట్టిన తర్వాత అధ్యక్ష, తెలంగాణలో మనం రెండు వేల పద్నాలుగు బైఫర్కేట్ అయిన తర్వాత ఆనాడు యాభై ఎనిమిది వేల మంది ఉద్యోగ ఉద్యోగస్తుల సంఖ్య ఉంటే ఇప్పుడు మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి వచ్చే నాటికి నలభై వేల మంది ఉద్యోగస్తులు అయిపోయినారు అధ్యక్ష. దాని తర్వాత బస్సుల సంఖ్య కూడా అప్పటికొక కరోనా కావచ్చు, సమ్మె సందర్భం లోపల బస్సుల సంఖ్య తగ్గించినారు. ఇప్పుడు మహాలక్ష్మి పథకం తర్వాత గ్రామాల్లో బస్సుల డిమాండ్ పెరిగింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు కొత్తవి కొనుగోలు చేయడంతో పాటుగా ఆర్టీసీకి ఒక ఖచ్చితమైన నిబంధన పెట్టుకొని పదిహేను సంవత్సరాలు దాటినటువంటి బస్సులన్నింటినీ స్క్రాప్ చేస్తూ ఉన్నాం. అటువంటి బస్సుల రిప్లేస్మెంట్కి సంబంధించి కొత్తగా ఒక వెయ్యి బస్సులు ఆర్డర్ చేయడంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెలందరి దగ్గర, మహిళా సంఘాల దగ్గర నుంచి మండల సమైక్యల దగ్గర కూడా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ హైర్ పద్ధతిన నడపడానికి ప్రభుత్వ పాలసీ నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. దాని తర్వాత రెండు వేల పన్నెండు తర్వాత నియామకాలు లేవు వాస్తవంగా. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ముప్పై ఎనిమిది నియామకాలకు ఇచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు రాయడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన నియామకాలు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. దీంతో పాటుగా ఆరు వందల, ఎందుకంటే ఆర్టీసీ ప్రజా సంస్థ కాబట్టి ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రగతి రావాలంటే అందరూ కూడా సభ్యులు సభ సహకారం అవసరం కాబట్టి ఒక చిన్న బ్రీఫ్ చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఆర్టీసీకి సంబంధించి కూడా ఏరియర్ బ్యాండ్స్ అన్ని కూడా రెండు వందల ఎనభై కోట్లు ఇచ్చాం. పీఆర్సీ కూడా రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ ఉంటే ఇరవై ఒక్క శాతం పెండింగ్ ఇచ్చినాం. ఉద్యోగ నియామకాలు చేపడతా ఉన్నాం, కారుణ్య నియామకాలు ఇచ్చినాం, కొత్త బస్సులు కొంటా ఉన్నాం. ఇంకా పాత ఇంకేదైనా ఆర్టీసీ పరంగా రూట్ల అంశం ఉంటే నేను దయచేసి గౌరవ సభ్యులందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొత్త బస్సులు రాబోతా ఉన్నాయి. ప్రజలు మహిళలకు సంబంధించిన ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎక్కువ ఆర్టీసీ మీద ఉపయోగించుకుంటా ఉన్నారు. గతంలో నలభై యాభై అరవై శాతం ఉన్న ఆక్యుపెన్సీ వంద శాతం దాటిపోతున్నటువంటి సందర్భం లోపల నేను గౌరవ సభలో ఉన్న సభ్యులందరి సహకారాన్ని మీ ద్వారా ఆర్టీసీ ప్రగతికి, ప్రజల యొక్క పేద ప్రజలకు సంబంధించినటువంటి ఒక లైఫ్ లైన్ అయినటువంటి ఆర్టీసీకి అన్ని రకాల సహకారం ఉండాలని మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష.
Question number question number six thirty nine Cheriyal రెవె revenue division ఏర్పాటు. గౌరవ రెవెన్యూ మంత్రి గారు.
అధ్యక్ష, ఏకి అటువంటి హామీ ఏది?